ఇప్పుడు గుడిపాల మండల కమిటీ ఫస్ట్ గుడిపాలకు సంబంధించి ప్రెసిడెంట్ గా సుబ్బానాయుడు, నమస్కారం. వైస్ ప్రెసిడెంట్ గా ధనసింగ్, ధనసింగ్ వచ్చినా ఓకే ధనసింగ్. జనరల్ సెక్రటరీగా బాలసుబ్రహ్మణ్యం, బాల ఓకే బయట నుండి చేయాడిస్తున్నాడు, వెరీ గుడ్ బాల. పదవి వచ్చినా బయట ఉండవు అంటే మన పార్టీ బలమైన పార్టీ. ఓకే ఆర్గనైజింగ్ సెక్రటరీగా జి మోహన్ కృష్ణ, ఓకే ఎక్కడున్నా చెయ్యొద్దండి sir. Okay all the best అమ్మా. అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ రాజ్ కుమార్ రెడ్డి, రాజ్ కుమార్ రెడ్డి ఉండొచ్చు ఎక్కడో, లేకపోయినా రాకపోయినా వాళ్ళ అదృష్టం పదవి వరించింది. వీరు మంచిగా లాబింగ్ చేసినట్టు ఉంటారు రాజ్ కుమార్. ఆర్గనైజింగ్ సెక్రటరీగా పైని పైన అనేడు ఉన్నాడు. ఓకే బయట ఉన్నారు, వెరీ గుడ్, అందరూ ఉండరు. ఓకే విక్టోరియా సెక్రటరీగా టి విక్టోరియా, వెరీ గుడ్, ఎస్ కూర్చోమ్మా. ఇంకో సెక్రటరీగా గోవింద్ స్వామి, గోవింద స్వామి, ఓకే ఎక్కడ ఉండుంటారు. అలాగే ఇంకొక సెక్రటరీగా బి గోపి, ఓకే గోపి. ట్రెజరర్ గా సురేష్ బాబు, సురేష్ బాబు ట్రెజరర్, ఆ ఓకే బయట చేస్తున్నారు. సో ఇది గుడిపాల మండల కమిటీ. మరో గుడిపాల బీసీ సెల్ ప్రెసిడెంట్ గా జయచంద్ర, ఓకే జయచంద్ర వచ్చాడు, all the best. Vice president గా దొరబాబు, వైస్ ప్రెసిడెంట్ గా దొరబాబు, ఓకే చేయొచ్చాడు దొరబాబు. జనరల్ సెక్రటరీగా రవి యాదవ్, రవి యాదవ్ ఆయన ఉండుంటాడు, ఎక్కడ చెయ్యెత్తున్నాడు, బయట ఉన్నాడా? Okay right. ఇంకా కొన్ని పదవులు దాంట్లో ఉంటాయి, అది వారే నిర్ణయిస్తారు. ఇప్పుడు గుడిపాల ఐటీడీపీ ప్రెసిడెంట్ గా Charan, Charan I T D P president Gudipala, vice president Ajay, general సెక్రటరీగా సురేష్ కుమార్, సూర్యకుమార్, సూర్యకుమార్. సో ఐటీడీపీలో ముగ్గురు అటెండ్ కాలే, వచ్చారా? Okay. Gudipala minority cell Imtiaz president, Imtiaz వచ్చాడా? Okay very good, all the best అమ్మ. Vice president Saddam, Saddam okay all the best. General సెక్రటరీగా ఆదాం బాషా, ఓకే ముగ్గురు వచ్చారు, ఆల్ the best అమ్మ. మిగతా కమిటీ మీరు నిర్ణయం చేసుకోండి. గుడిపాల మండల ఎస్సీసెల్ ప్రెసిడెంట్ గా సురేష్ బాబు, సురేష్ బాబు వచ్చాడా? ఓకే చెయ్యెత్తితే చాలు, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ చెయ్యెత్తండి. Right. Vice president Suresh, general సెక్రటరీగా వెంకటేష్ వచ్చారా? ఓకే. గుడిపాల మండల తెలుగు మహిళ ప్రెసిడెంట్ గా ఉదయ రాలేదా? వైస్ ప్రెసిడెంట్ గా సుమతి, సుమతి కూడా రాలేదా? ఇంటిమేట్ చేయలేదా? చేశారా? పదవులు ఇచ్చే రోజే రాకపోతే ఇంకెప్పుడు వస్తారు? జనరల్ సెక్రటరీగా బుజ్జమ్మ. గుడిపాల మహిళలు ఎవరు యాక్టివ్ లేదైతే వచ్చినావా బుజ్జమ్మ? ఓకే. తెలుగు రైతు మునిరత్నం యాదవ్, తెలుగు రైతు మునిరత్నం యాదవ్ ఉండరా? Okay, very good. Ishaq vice president, general సెక్రటరీగా రెడ్డప్ప, తెలుగు రైతు. తెలుగు యువత ప్రెసిడెంట్ గా Challa. Okay Challa, all the best. Vice president Yuvaraj, vice president గా యువరాజ్, జనరల్ సెక్రటరీగా పైని. ఏ పైని ఇది? పైని రెండోసారి వచ్చింది పేరు పైని అని. ఓకే, పాప సముద్రం. ఓకే, ఇనిషియల్ కూడా పెట్టలేదు. ఓకే, ఇప్పటిదాకా గుడిపాలకు సంబంధించి గుడిపాల మండల కమిటీలు చదివాం. ఇక్కడ ఇంకెవరైనా కూడా గుడిపాలకు సంబంధించి కష్టపడి పదవులు రాలేదనే భావన ఎవరైనా ఉంటే తర్వాత ఆఫీసులో వచ్చి వాళ్ళ డీటెయిల్స్ ని అందించండి. ఖచ్చితంగా ఇంకున్న పదవుల్లో ఇంకా చాలా వస్తాయి, చాలా పదవులకి అర్హులు ఎదుర్కొని వాళ్ళకి ఇద్దాం. చిత్తూరు మండలం కమిటీ ప్రెసిడెంట్ ఎన్ రఘు, రఘు ఇక్కడే ఉన్నాడు. Okay, best of luck Raghu. Vice president గా మనోహర్ నాయుడు. ఓకే, మనోహర్ అన్న కూర్చో, ఆల్ the best. General సెక్రటరీగా స్వామినాథన్ శ్యామ్, బెంగళూరు శ్యామ్ వెళ్ళాడు. ఓకే, ఆర్గనైజింగ్ సెక్రటరీగా Reddappa, Reddappa. Okay, organising secretary Nagabhushan, organising secretary A G Rajendran. రాలేదా రాజేంద్రన్? నాగభూషణ్ వచ్చారా? బయట ఉన్నారు. Okay, very good. సెక్రటరీగా రమేష్, సెక్రటరీగా గుణశేఖర్, సెక్రటరీగా త్యాగరాజన్, ట్రెజరర్ గా Raj Kumar. Okay Raj Kumar, all the best. B C cell Chittoor మండలం ప్రెసిడెంట్ గా గురేష్, గురేష్ ఉన్నాడు, చూశాను కానీ ఎక్కడో బయట ఉన్నాడు. ఓకే, వైస్ ప్రెసిడెంట్ గా బాబు, వైస్ ప్రెసిడెంట్ బాబు. ఇంకొక vice president Venkateswarlu D, general secretary P Mohan. B C cell అధ్యక్షులుగా వీరిని నియమించడం జరిగింది జనరల్ సెక్రటరీగా. అలాగే ఇప్పుడు క్రిస్టియన్ సెల్ చిత్తూరు మండలం ప్రెసిడెంట్ గా వేలు, వేలు ఉంటారా?
A Bhaskar vice president, general సెక్రటరీగా Paul Raj, Paul Raj. Okay, all the best అమ్మా. అలాగే cultural cell Lingamurthy president, Lingamurthy vice president గా Pandurangam Naidu, Pandurangam Naidu vice president, vice president గా ఆర్ సుధీర్, జనరల్ సెక్రటరీగా వై గుణ. మీకు కూడా ఆల్ the best అందరికి. చిత్తూరు మండలం vice doctor cell vice president గా ఆనందన్, వైస్ ప్రెసిడెంట్ గా కె మోహన్ రెడ్డి, వైస్ ప్రెసిడెంట్ గా పురుషోత్తం నాయుడు, జనరల్ సెక్రటరీగా K Bhaskar Naidu. Minority cell Chittoor మండలం ప్రెసిడెంట్ గా ఉస్మాన్, ఉస్మాన్ వచ్చినాడా? వైస్ ప్రెసిడెంట్ గా గౌస్ ఖాన్, గౌస్ ఓకే. జనరల్ సెక్రటరీగా దావుద్ బాషా, దావుద్ బాషా జనరల్ సెక్రటరీ. చిత్తూరు మండలం ఎస్సీ సెల్ ప్రెసిడెంట్ కందస్వామి, కంద వచ్చినా? ఓకే ఓకే, చెయ్యొద్దు సార్, చెయ్యొద్దు. ఓకే. వైస్ ప్రెసిడెంట్ గా దినకరన్, వైస్ ప్రెసిడెంట్ గా పి రమేష్, జనరల్ సెక్రటరీగా Govindarajulu. Okay, all the best మీకు కూడా అందరికి. అలాగే తెలుగు మహిళా చిత్తూరు మండలం ప్రెసిడెంట్ గా ఎన్ రేవతి, వైస్ ప్రెసిడెంట్ గా ధనలక్ష్మి, రాలేదా ధనలక్ష్మి? వైస్ ప్రెసిడెంట్ గా అనిత, అనిత కూడా రాలేదా? ఓకే అమ్మా. జనరల్ సెక్రటరీగా Ramadevi, Ramadevi general secretary. Okay, మీ అందరికి కూడా ఆల్ the best. Telugu రైతు S Sudheer, S Sudheer, okay, all the best. కొంచెం వైస్ ప్రెసిడెంట్ గా కె సుధాకర్ నాయుడు, వైస్ ప్రెసిడెంట్ గా సురేందర్ నాయుడు. మూడు రైతు సంఘాల్లో అంతా సుధీర్, సుధాకర్, సురేంద్ర. ఓకే. తెలుగు యువత వంశీ చౌదరి ప్రెసిడెంట్, వంశీ వచ్చినా? ఓకే, చెయ్యొద్దమ్మా. Okay, all the best. Vice president గా వరప్రసాద్, ఎస్ ఎస్ వరప్రసాద్. జనరల్ సెక్రటరీగా A R Rajesh, A R Rajesh, okay, all the best అమ్మా. టిఎన్టియుసి చిత్తూరు మండలం ప్రెసిడెంట్ గా Perumal, okay, all the best. Vice president గా హరిప్రసాద్, మరొక వైస్ ప్రెసిడెంట్ ఎన్ వెంకటేశ్వర్లు, ఇంకా జనరల్ సెక్రటరీగా రామకృష్ణ. వీరందరికీ కూడా ఆల్ the best. ఇప్పుడు చిత్తూరు మండల ట్రేడ్ ప్రెసిడెంట్ గా జగదీష్ పి, వైస్ ప్రెసిడెంట్ గా మాధవ్ నాయుడు, కె మాధవ నాయుడు రాలేదా? వైస్ ప్రెసిడెంట్ గా శ్రీరాములు నాయుడు టి, ఆయన రాలేదా? శ్రీరాములు నాయుడు. జనరల్ సెక్రటరీగా ఢిల్లీ బాబు. ఒకే ఒక జగదీష్ వచ్చినారు, మిగతా ముగ్గురు ఆబ్సెంట్, వ్యాపారంలో బిజీ ఉన్నారు. చిత్తూరు మండల వైస్ టిఎన్ఎస్ఎఫ్ ప్రెసిడెంట్ గా Golla Yuva Krishna, okay, all the best అమ్మా. జనరల్ సెక్రటరీగా అనీష్ గోవింద స్వామి, అనీష్ గోవింద స్వామి, ఓకే. సో ఇదన్నీ రూరల్ మండలానికి సంబంధించిన కమిటీలో, ఈ కమిటీలో వేసిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు చిత్తూరు కార్పొరేషన్ తుంగా నరేష్, వైస్ ప్రెసిడెంట్ గా వరలక్ష్మి, జనరల్ సెక్రటరీగా పచ్చప్ప, ఆర్గనైజింగ్ సెక్రటరీగా Kumar Vel, organising secretary Kumar Vel. Okay okay Kumar Vel బయట ఉన్నాడు, okay. Organising secretary Purushottam, okay. Organising సెక్రటరీగా అన్వర్ బాషా, అన్సర్ బాషా, అన్సర్, okay, Ansar Basha, all the best. సెక్రటరీగా కుప్పస్వామి, సెక్రటరీగా కుప్పస్వామి, ఇంకొక సెక్రటరీ టి ప్రియాంక, ఎనిమిదవ వార్డు అనుకుంటా ప్రియాంక, ఏం ఆల్ the best, కూర్చో. సెక్రటరీగా శివకుమార్ పీజీ, శివకుమార్ పీజీ. ట్రెజరర్ గా దేవి ఈ, ట్రెజరర్ గా దేవి రాలేదా? ఆ దేవి నాడు చూడ, ఆ దేవిని మరి గమ్మునే కూర్చొని ఉందా? రతీదేవినా? కే శ్రీదేవి ఈ ఈశ్వర్ వైఫ్ రతీదేవినా? ఓకే, కూర్చోమ్మా.
ప్రెసిడెంట్ గా Uday Kumar, B C cell Chittoor corporation president గా ఉదయ్ కుమార్, నలభై ఏడు. Uday, okay, all the best. General సెక్రటరీగా రాధాకృష్ణ, పదమూడవ వార్డు రాధాకృష్ణనా? Okay, right. Chittoor car మిగిలినవన్నీ మీరు వేసుకుంటారు మళ్ళీ కూర్చొని, ఇంకా చాలా ఉంటుంది. ఇప్పుడు జస్ట్ ప్రెసిడెంట్ సెక్రటరీ చదివేస్తాం. Chittoor corporation I T D P president Sai Kumar. Sai వచ్చినాడా? ఓకే సాయి. జనరల్ సెక్రటరీగా సాయి కృష్ణ, సాయి కృష్ణ, ఓకే. ఇప్పుడు Chittoor corporation minority cell president గా కాళేష్, కాళేష్ ఉన్నాడా? ఓకే. వైస్ ప్రెసిడెంట్ గా కమల్, కమల్ వచ్చినా బయట ఉన్నాడు, పర్లే, okay, all the best. General సెక్రటరీగా S K Rafi, S K Rafi, okay. Chittoor corporation S C cell president గా గుణ ఇరువరం, ఓకే. వైస్ ప్రెసిడెంట్ గా ఇందిరాణి, ఇందిరాణి, ఓకే అమ్మా, ఆల్ the best. కూర్చో. జనరల్ సెక్రటరీగా రుద్ర, జనరల్ సెక్రటరీగా రుద్ర, రుద్ర రాలేదా? ఇంటిమేట్ చేసినారా లేదా? చిత్తూరు కార్పొరేషన్ తెలుగు మహిళ, తెలుగు మహిళా ప్రెసిడెంట్ గా నళిని తిరుకుమారన్, అలాగే జనరల్ సెక్రటరీగా Sabitha. Okay, all the best అమ్మా మీకు కూడా. చిత్తూరు కార్పొరేషన్ తెలుగు రైతు ప్రెసిడెంట్ గా ఏకాంబరం హాస్పిటల్, జనరల్ సెక్రటరీగా పైని, పైని ఉండడా? ఓకే ఓకే, కూర్చోండి. ఆల్ the best మీకు కూడా రైతు, తెలుగు రైతు. చిత్తూరు కార్పొరేషన్ తెలుగు యువత ప్రెసిడెంట్ గా గోకుల్, ఓకే. జనరల్ సెక్రటరీగా M S Surendra Kumar, okay Suri, all the best మీకు కూడా. చిత్తూరు కార్పొరేషన్ ట్రేడ్ ప్రెసిడెంట్ గా Gopal, okay, all the best Gopal. Vice president గా జన, జన ఎక్కడ? ఓకే ఓకే, వైస్ ప్రెసిడెంట్ గా జన, జనరల్ సెక్రటరీగా వసంత్, వసంత్ రాలేదా? ఇద్దరు కలిపి ఫోటో ఇచ్చినారు, కలిసి ఉండాలి కదా పదవి వచ్చినప్పుడు, అంతేనా?
ఓకే, సో ఇక్కడతో చిత్తూరు కార్పొరేషన్ లో కూడా కీలక కొన్ని పదవులు అనౌన్స్ అయినాయి. మిగిలిన పదవులంతా కూడా మళ్ళీ కూర్చొని ఎవరెవరు క్లస్టర్ వైజ్ వాళ్ళు చూసుకోండి. సో ఇది చిత్తూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో క్లస్టర్స్ వన్ టు ట్వెల్వ్ ని పాత కమిటీనే ఇది. అంటే దీంట్లో ఎవరెవరికి ఇంకా ఎన్ని పదవులు వస్తాయి, ఏమేమి షిఫ్ట్ అవుతుంది తెలీదు. బట్ ఆ ప్రకారం అయితే cluster one C S Thyagarajan one cluster.
మీది అయిపోయింది అది.
తర్వాత cluster two N Rajesh Kumar Reddy deputy mayor. Cluster three Eswararao. Cluster four Devarajulu alias Kajur Rajesh. Cluster five K Shivakumar. Cluster five Shivakumar. Cluster six Naresh. Cluster seven C Varadarajulu. Okay. Cluster eight Bhuvaneswari. రాలేదా? Okay. Cluster nine Mohan Reddy P. Cluster ten Manjesh Kumar. Okay, all the best. Cluster eleven B Sarath Babu. B Sarath Babu cluster eleven. Cluster twelve Deepasri. వీళ్ళిద్దరు రాలేదు, ఎందుకంటే ఆ మండల అధ్యక్షుడు అంత హుషారు ఉంటాడు. ఆ మండల అధ్యక్షుడు ఎవరో కాదు, మా అన్న సుబ్రహ్మణ్యం గారు. వస్తా ఉంటారా? ఓకే, పర్లేదు, అది మా సొంత మండలము, వారికి కొంచెం ఎక్స్క్యూజ్. అయితే ఈ రోజు వరకే పదవి తీసుకునేటప్పుడే రాకపోతే ఇంకెప్పుడు వస్తారనే క్వశ్చన్ మార్క్ ఉంటుంది. సరే, ఇవన్నీ పదవులు కొన్ని అటు ఇటుగా పనిచేసిన వాళ్ళు, పనిచేయని వాళ్ళు రకరకాలు ఉంటాయి.